ఖమ్మం బీసీవెల్ఫేర్ఆఫీస్ లో ఎంబీసీ సంచార జాతుల కమిషనర్తో మాట్లాడుతూ తెలంగాణ వడ్డెర జేఏసీ నాయకులు వల్లెపు సోమరాజు బీసీ రిజర్వేషన్లను బీసీలలో ఉన్న మాకు వడ్డెర జీవన స్థితిగతులపై అధ్యయనం చేయాలని, చాలా అన్యాయం, అవమానం మరియు నిధులలో మాకు అందవలసిన నిధులు కూడా టైంకి అందట్లేదని వాపోయారు.
వ్యవస్థ పట్ల అంటే ఇక్కడ నిజాం దగ్గర కానీ అటు సైడ్ ఉన్నటువంటి రేనంటికి సంబంధించినటువంటి పాలయాల పాలన కానీ రాయలసీమలో కానీ మమ్మల్ని ఏం చేశారు, నేరస్తులుగా పరిగణించారు. అప్పటి నుంచి ఇందాక మేడం గారు చెప్పారు కులాల పేర్లు చెప్పి కూడా వెళ్ళట్లేదు అంటే పోలీస్ స్టేషన్లలో కూడా మా కులాల పేర్లు చెప్తే నేరాలు నోటిఫై చేసి నేర ప్రభుత్వం కలిగినటువంటి కేసులు పెట్టిన దాఖలాలు చాలా ఉన్నాయి. కాబట్టి కులాల పేర్లు చెప్పుకోవడానికి కూడా బాధపడడానికి అదొక కారణం. అయితే ఇంకోటి మీరు గమనించాల్సింది ఇంకోటి ఏంటి అంటే బీసీఏ జాబితాలో, బీసీడీ జాబితాలో, బీసీబీ జాబితాలో కూడా సంచార జాతులు ఉన్నారు, సంచార జాతులు ఉన్నారు. అట్లనే ఎస్సీ ఎస్టీ మైనారిటీలలో కూడా సంచార జాతులు ఉన్నారు. ఇవన్నీ కూడా ఇప్పటికీ యాచక వృత్తిని బేస్ చేసుకొని నడుస్తా ఉన్నాయి. ఇప్పటికి కూడా వ్యభిచార వృత్తిని కూడా కొన్ని సంచార జాతులు ఆ ఇంకా అవి చేస్తా ఉంది. మీకు కొన్ని కులాలు ఇప్పటికి కూడా పొయ్యిలో నిప్పెలిగించి తినే పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే అన్నాన్ని అడుక్కొని మాత్రం ఉడికించడం అంటే మూఢ విశ్వాసాలు ఇంకా ఇక్కడ బలంగా ఉన్నవి, మూఢ విశ్వాసాలు ఇంకా బలంగా ఉన్నవి. అదేవిధంగా చదువు అనేది చాలా తక్కువ ఉన్నది. రెండోది, లోన్లకి ఏదైనా అప్లై చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ సరిగ్గా లేదు కాబట్టి ఏంటంటే అప్లై చేసేటప్పుడు కరెక్టా కాదా అన్న విషయంలో అప్లై చేయట్లేదు. అదేవిధంగా బడ్జెట్ మీరు ప్రవేశపెడతా ఉన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై మూడు జీవో నెంబర్ ఏడు వందల తొంభై ప్రకారం ఏం చేశారు అంటే సంచార జాతులన్నింటినీ కొన్నింటినేమో బీసీఏ జాబితాలో ఇచ్చారు, కొన్నింటినేమో బీసీబీ జాబితాలో ఇచ్చారు. దుర్మార్గంగా కొన్నింటిని అసలు ఏకంగా అసలు ఓసీ జాబితాలో కూడా పెట్టారు. అది చాలా దుర్మార్గం. దానివల్ల ఏం జరిగింది, కర్ణాటకకు సంబంధించి, కేరళకు సంబంధించి, తమిళనాడుకు సంబంధించి ఉదాహరణకి అంత ముందు బీదర్, బీజాపూర్, రాయచూరు, గుల్బర్గాలో ఉన్నటువంటి వడ్డరోళ్ళందరూ ఎస్సీ జాబితాలో పోతారు. దక్కలోళ్ళు, మెహర్లు వీళ్ళందరూ కూడా. ఇక్కడ ఉన్నటువంటి వడ్డరోళ్ళు మాత్రం బీసీఏ జాబితాలో వస్తారు. ఇంకా టూ మచ్ ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంచార జాతులకి అదేవిధంగా ఎంబీసీ కులాలు, నాయ బ్రాహ్మణ, రజక ఇట్లాంటి కులాలకు ఏముండేవి అంటే సహకార సొసైటీలు ఉండేవి. ఈ సహకార సొసైటీ నుంచి లోన్లు వచ్చేవి. సార్ ఇది మీరు పర్ఫెక్ట్ గా దీన్ని నోట్ చేసుకోండి. సహకార సొసైటీల నుండి సహకార సొసైటీల నుంచి మేదర కులానికి కావచ్చు, వడ్డర కులానికి కావచ్చు, కొన్ని ఎంబీసీ కులాలకి సంవత్సరం సంవత్సరం కొంత లోన్ వచ్చేది, దానివల్ల ఉపాధి కూడా వచ్చేది. అదేవిధంగా ఇదే సహకార సొసైటీని బేస్ చేసుకొని ఇరవై ఒక్క మంది సభ్యులు ఉంటే దానికి ఫెడరేషన్ సొసైటీ అని ఉంటుంది. గ్రామ పంచాయతీ దగ్గర మొదలు పెడితే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వరకు వస్తున్నటువంటి రోడ్డు వర్కులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన ఏ పని చేసినా కూడా అందులో ఉన్న వాళ్ళకి వంద రోజులకు పైగా, అంటే ఉపాధి హామీ చట్టం రాకముందే ఈ కింద కులాలకి ఇందిరాగాంధీ నేతృత్వంలో ఒక సొసైటీ ఇచ్చేసి వాళ్ళ ఉపాధి కోసం, ఉపాధిని మెరుగుపరచడం కోసం, సొసైటీని బతుకుదెరువు కోసం ఇస్తే, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగింది ఏంటి అంటే ఈ సొసైటీ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ సొసైటీని ట్వెల్వ్ పర్సెంట్ కట్ చేస్తే త్రీ పర్సెంట్ ఉంది. ఈ త్రీ పర్సెంట్ వల్ల వీళ్ళ వెన్నుముక ఇరవబడింది. దీనివల్ల ప్రభుత్వం నుంచి వచ్చే మీరు ఇచ్చేటటువంటి ప్రవేశపెట్టే బడ్జెట్ మేము అప్లై చేసుకోవాలన్నా, ఉదాహరణ వెదురు గుట్టలు చేయాలన్నా, ప్లాస్టిక్ అమ్మాలన్నా, ఈ పిన్నిసులు బోర్లు అమ్ముకునే వాళ్ళందరూ కూడా ఈ సొసైటీకి సంబంధించి మొత్తం చచ్చుబడిపోయి పెద్ద పెద్ద బడా కంపెనీలకి బడా కులాల వాళ్ళందరూ కూడా వీటి పైన పెద్ద ఎత్తున లోన్లు తీసుకుంటున్నారు. రిజర్వేషన్ వాళ్ళకి లేకపోయినా కూడా దీని మీద తీసుకున్న వాళ్ళకి మాఫీ అవుతా ఉన్నాయి తప్ప మాకు ఎటువంటి ఫలితం లేకుండా పోతా ఉన్నది. మా కులాలకు సంబంధించినటువంటి అది చర్మకారులకు కావచ్చు, అది వెదురు పరిశ్రమ మీద ఆధారపడే వాళ్ళకు కావచ్చు, అదేవిధంగా వివిధ కుల వృత్తులకు సంబంధించిన వాటిని ఆధారపడే ఇదే సొసైటీలన్నింటినీ కూడా మళ్ళీ మీరు మెయిన్ స్ట్రీమ్ లో తీసుకొచ్చి జిల్లా యూనిట్లు తీసుకొని ఇప్పుడు మీరు మమ్మల్ని కులాలు ఎక్కడున్నాయి, వృత్తి మారిందా లేదా అని అడుగుతున్నారు. వృత్తి ఖచ్చితంగా జీవన పరిణామ క్రమంలో ఎవరైనా బతుకుదెరువు కోసం ఏదో ఒక పని చేసుకోవాల్సింది. ఆ లైన్ ప్రకారం మీరు ఏదో ఒక పని చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లా కాకోకుండా ఇప్పుడు ఉన్నటువంటి సంచార జాతులకు ఏదైతే వృత్తుల పరంగా మీరు బడ్జెట్ ని కేటాయించదలుచుకున్నారో జిల్లా యూనిట్లు తీసుకొని మా దాంట్లో చదువుకున్న పిల్లలకి చదువు పరంగా ఏమైనా ఉప- ఉపయోగించబడితే, లేకపోతే ఇప్పటికి కూడా చదువుకు దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏం చేయాలని చెప్పేసి మీరు కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసి సరైనటువంటి శిక్షణ మీరు జిల్లా కేంద్రాలుగా ఏర్పాటు చేస్తేనే వాటికి సంబంధించి మాకు న్యాయం జరుగుతుంది తప్ప మీరు వెదురు పరిశ్రమకి ఎవరో ఒక పెద్ద ఆయన తీసుకొచ్చి టెండర్ తీసుకొస్తే దాని మీద ఆధారపడ్డ చేతి వృత్తులు మొత్తం కూడా ధ్వంసం అయిపోతా ఉంది. దాని మీద ఆధారపడ్డటువంటి అల్లిలు మొత్తం కూడా ధ్వంసం అయిపోతా ఉంది. ఈ విధంగా మాకు నష్టం జరుగుతా ఉంది. మీరు ఏదైనా ప్రభుత్వాలు పరిశ్రమలను స్టార్ట్ చేసేటప్పుడు ఆర్థిక ఆలంబనో లేకపోతే అభివృద్ధి పేరుతో స్టార్ట్ చేస్తున్నప్పుడు ఏం జరుగుతా ఉందంటే మా గొంతు లేని కులాల గొంతు నొక్కేసేసి ఎవరో బడా పారిశ్రామికవేత్తలు వాటిని పట్టుకొని పోయే పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి నేను ఒక వడ్డెర కులం గురించే చెప్తాను, ఎందుకంటే దాని ప్రతినిధిగా వచ్చిన వాడు. వడ్డెర కులానికి సంబంధించింది ఆ ఖమ్మం జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు బడ్జెట్ రిలీజ్ అవుతా ఉందంటే అదంతా ఎవరికి పోతా ఉంది? కాంట్రాక్టర్లకు పోతా ఉన్నది. ఆ పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులకు సంబంధించిన కంపెనీలకు పోతుంది తప్ప వడ్డెర సొసైటీలకు అది రావట్లేదు. వడ్డెర సొసైటీలనే కాదు, ఎస్సీ ఎస్టీ సొసైటీలు కూడా అది రావట్లేదు. రాకపోవడం వల్ల ఏం జరుగుతా ఉంది? వీళ్ళు టెండర్స్ లో పార్టిసిపేట్ చేయట్లేదు. ఈ సొసైటీలన్నీ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళిపోతా ఉన్నాయి. అంతకుముందు ఎస్బీఐ బ్యాంక్ లేకపోతే ఇంకో బ్యాంక్ ఇంకో బ్యాంక్ రుణాలు ఇచ్చేది, ఆ రుణాలను బట్టి చేసుకునే వాళ్ళు. మీరు ఎవరికి ఇస్తా ఉన్నారు అంటే మంత్రులకు ఉన్నటువంటి యాదవులకో, ముదిరాజులకో, లేకపోతే మున్నూరు కాపులకో ఫెడరేషన్ కట్టి వాళ్ళని బాగు చేస్తా ఉన్నారు తప్పితే బీసీ కులాలన్నింటినీ కూడా గొంతు విసుగు చంపడంలో రాష్ట్ర ప్రభుత్వాలు చాకచక్యంగా పనిచేస్తున్నాయని తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి, బాలకృష్ణ రేణుకా కమిషన్ కాంగ్రెస్ గవర్నమెంట్ నెహ్రూ సారీ మన మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఏర్పాటు చేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ప్రణాళికలు రచించింది. దాంట్లో అవి ఖచ్చితంగా అమలు చేస్తే సంచార జాతుల బతుకులు మారే విధంగా ఉంటుందని అందరూ అనుకున్నారు. తర్వాత నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వచ్చింది. నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదాతే కమిషన్ వేసింది. దుర్మార్గం ఇదాతే కమిషన్ వేసిన తర్వాత దాంట్లో కూడా బలవంతపు విద్య ప్రవేశపెడతాము, మీకు కొన్ని యూనిట్లు తీసుకొని ఇల్లు కట్టిస్తాము, మీకు కొన్ని యూనిట్లు తీసుకొని పరిశ్రమలు పెడతాము అని చెప్పేసి మేము పదివేల కోట్ల బడ్జెట్ దేశంలో ప్రవేశపెడతాము అని చెప్పారు. ఇప్పటి వరకు ఒక సంచార జాతి బిడ్డకి ఇచ్చిన పరిస్థితి దాఖలా కూడా లేదు. రెండు వేల నాలుగులో అదే జరిగింది, రెండు వేల ఎనిమిదిలో అదే జరిగింది. ఎప్పుడు ఉద్యోగం జరిగినా ఇప్పుడు ఖమ్మం జిల్లా చూసుకున్నప్పుడు నేనైనా మా సింగ వెంకన్నైనా మేమందరం కూడా సంచార జాతుల వంతు ఒకే మాట చెప్పారు, సార్ బీసీలు వేరు, సంచార జాతులు వేరు, బీసీ కల్చర్ వేరు, మా కల్చర్ వేరు, మాది నేర ప్రవృత్తి కలిగిన తెగగా చూస్తున్నారు. కొన్ని దొంగ కులం కావచ్చు, పిచ్చగుండ్ల కులం కావచ్చు, కొన్ని కులాలు మమ్మల్ని తిట్టడం కోసమే ఉపయోగిస్తా ఉన్నారు. వాళ్ళకి మాకు పొందన కలవద్దు. దయచేసి బీసీలను మమ్మల్ని కలపకాకండి, మమ్మల్ని బీసీలుగా వేరుగా ఉంచండి, మా బడ్జెట్ మాకు పెట్టండి, బీసీలతో ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కలపద్దని చెప్తా ఉన్నాము. కాబట్టి ఏంటి అంటే మీరు బీసీలలో సంచార జాతుల్ని కలిపి ఉంచడం అంటే మాకు అన్యాయం చేయడం అది క్లియర్ సార్. కాబట్టి ఎంబీసీలకి సంచార జాతులకు సంబంధించిన దాన్ని ప్రత్యేక ఫెడరేషన్ ఏర్పాటు చేయండి, వీటిపైన ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. వీటిలో కొన్ని జిల్లా యూనిట్లు తీసుకుంటే మా స్థితిగతులను మీరు మార్చిన వాళ్ళు అవుతారు, మాకు ఉపయోగం జరుగుతుంది తప్ప బీసీలతో కలిపి ఉంచితే మాకు చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళని అందుకునే స్థితిలో మేము లేవు. మా దాంట్లో ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, ఎమ్మెల్యే లేరు, ఎంపీ లేరు. మీరు బలంగా ముఖ్య ముఖ్య చూస్తే కూడా జడ్పీటీసీ కూడా మా దాంట్లో కనపడరు, ఒకలే కనపడతారు. ఎక్కడెక్కడ ఊరిచోట్ల గుడిసెలు కనపడతాయి, గెంగెట్లు ఆడించుకునేవాడు కనపడతాడు, అరిదాసువాడు కనపడతాడు, చేతులు కోసుకునేవాడు కనపడతాడు, ఈ కబా కబా కొట్టుకునేవాడు కనపడతాడు. ఇప్పటికీ దండలు వేసుకొని ఇప్పటికి కూడా చాలా మంది పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు ఆడపిల్లలు మీకు విధవరాలుగా కనపడతా ఉంటారు. ఒక్కొక్కడు ఐదారు పెళ్లి చేసుకుంటాడు, వాడు సాగడు, పిల్లలు పుట్టించి పారిపోతాడు, చాలా మంది చచ్చిపోతారు. ఇక్కడ మందు బానిస అయ్యే పరిస్థితి ఉంటది, మూఢ విశ్వాసాలు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా పాత పద్ధతుల్లో ఏ విధంగా మూఢ విశ్వాసాల మీద కార్యక్రమాలు చేశారో, చదువుకు సంబంధించి చేశారో, వీటన్నిటి కూడా సాంస్కృతిక కార్యక్రమాలను కూడా సంచార జాతులను ఎడ్యుకేట్ చేయడానికి మీరు ఒక రకమైన ప్రోగ్రామ్ తీసుకుంటే బాగుంటది. ఆ విధంగా ఉపయోగం జరుగుతూ ఉంటది. కాబట్టి కనీసం ఈ పేపర్లు మేము చదువుకున్నాం కనుక మాకు అంత ఇంతో తెలుసు కనుక మేము ఇట్లాంటి కాగితాలు పట్టుకోవడం వచ్చాము. కానీ ఇక్కడ మీటింగ్ వస్తే మాకు ఏమొస్తుంది, పనికి పోతే ఒక రెండు వందల రూపాయలు వస్తుంది. ఇవాళ పిల్లలకి అన్నం పెట్టాలి అంటే ఇవాళ పనికి పోతేనే మాకు సాధ్యమవుతుంది అనే స్థితుల్లో ఉన్నాము. ఒకవేళ మీరు మమ్మల్ని ఎక్కడెక్కడ ఉన్నారో మీరు వెతికి పట్టుకోవాలి తప్ప మాకు ఈ సమస్య ఉంది అని చెప్పే దశలో కూడా మా జాతులు లేవు. కాబట్టి మీరు మమ్మల్ని దయచేసి అర్థం చేసుకోండి.
అర్థం చేసుకొని మీరు ప్రత్యేక డ్రైవ్ పెట్టండి. ఎందుకంటే మీ కళలకి మీ గళాలకి మీరు సంతకాలు పెడితే కొన్ని తలరాతలు మారుతాయి, మీరు మాట్లాడితే కొన్ని జీవితాలు బాగుపడతా ఉంటాయి. కాబట్టి రాజకీయ నాయకులు ఎట్లాగో ప్రభుత్వాలు ఎట్లాగో మా ఓట్ బ్యాంక్ చాలా చిన్నగా ఉంటది. ఏ ఊర్లో చూసుకున్నా పది ఇరవై ఓట్లు కూడా ఉండవు, మేము వాటిని కూడా సాధించే దశలో ఉన్నాం. కాబట్టి రాజకీయాలు అనే వాటిని ప్రభావితం చేయలేరు, వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేరు. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కనుక, మీరు మా తండ్రి స్థానంలో మా తల్లి స్థానంలో మీరు ఉన్నారు కనుక, మీరు మాకు పెద్దలు కనుక పెద్ద మనసు చేసుకొని మా మీద మీరే ఒక స్పెషల్ ప్రోగ్రామ్స్ మీరే తయారు చేయండి. మీరు ఏ ప్రోగ్రామ్ తయారు చేయాలో చెప్పేంత దశ కానీ మెదడు కానీ ఆలోచన శక్తి కానీ మాకు లేదు. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని చేతులు జోడించి మీకు తెలియజేస్తాము.